పవన్ కళ్యాణ్కి చాలా అంటే పవన్ కళ్యాణ్ చాలా పెద్ద అవమానం చేశాడు జనసేన కార్యకర్తలకి. ఇలా చేసావేంటి పవన్ కళ్యాణ్ పిఠా అని చాలామంది బాధపడుతున్నారు. జనసేనకులకి పెద్ద అవమానమే జరిగింది. పిఠాపురంలో 3 రోజులు ఉంటానని చెప్పి ఒక రోజుకే పారిపోయాడు. కానీ ఆ ఒక్క రోజులో పవన్ కళ్యాణ్ కలవాలని చాలామంది తను ఉన్న హోటల్ దగ్గరికి వస్తే పిఠాపురంలో జనసేన కార్యకర్తలకి తీవ్ర అవమానం ఎదురైంది. పిఠాపురం జనసేన ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ తీరుపై అదే ఎంపీ ఆయన క్యాండిడేట్ కార్యకర్తలు మండిపడ్డారు. జనసేన వార్డు కమిటీ సభ్యులతో సమావేశం రద్దు చేసుకుని హైదరాబాద్కు పవన్ కళ్యాణ్ ప్రయాణం అయిపోయారు. అదే జ్వరం వచ్చింది ఏదో అని ఎండకు తట్టుకోలేక పారిపోయాడు. పవన్ బస చేసిన హోటల్ గేట్ వద్ద దగ్గర మండు టెండలో 2 గంటల పాటు కార్యకర్తలు పడిగాపులు కాశారు. హోటల్ లోపలికి రానివ్వకుండా పవన్ బౌన్సర్లు గేట్ మూసేశారు. టీడీపీ ఇన్ఛార్జ్ వర్మను కూడా అడ్డుకోవడంతో గేట్లు నెట్టుకొని టీడీపీ నాయకులు లోపలికి వెళ్లారు. పార్టీ కోసం సేవ చేసిన తమను చులకనగా చూస్తున్నారని తమ ఆవేదనను వాట్సాప్ గ్రూపులో జనసేన కార్యకర్తలు షేర్ చేశారు. పిఠాపురానికి ఎవరెవరో వస్తున్నారు, వారిని భుజంపై మోయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారాహి వాహనం అనుమతి తీసుకోకపోయారని ఉదయ్ శ్రీనివాస్ జనసేన కార్యకర్తలు తిట్టిపోస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైంలో వారాహి, ఇప్పుడు నువ్వు ఒక ర్యాలీ చేయాలన్నా, ఒక సభ పెట్టాలన్నా, ఒక ఏదైనా వారాహి నడపాలన్నా ఏదైనా సరే పర్మిషన్ తీసుకోవాలి పోలీసుల దగ్గర నుంచి. ఆ పర్మిషన్ కూడా తీసుకోవాలని తెలియని మూర్ఖుల పార్టీ జనసేన పార్టీ అని మనందరికీ తెలుసు. ఏమైనా అంటే ప్రభుత్వం మీద దుమ్ము పోస్తారు. వీళ్ళు చేసే తప్పుడు పనులు వీళ్ళకి అంటే పార్టీ పెడితేనే సరిపోదు, అన్నీ దానికి రూల్స్ రెగ్యులేషన్స్ కూడా తెలిసి ఉండాలి. ఎలా పాటించాలి, ప్రజల్లోకి వెళ్తే ఎలా ఉండాలి, ఎలా ఏమేం పర్మిషన్లు తీసుకోవాలని కూడా తెలియాలి. తెలియకపోతే ఇలాగే ఉంటుంది. ఈయన ఇప్పుడు కనీసము అంటే ఇక్కడ ఎక్కువగా జనసేన నాయకుల్ని పక్కన పెట్టేసి పిఠాపురంలో టీడీపీ వాళ్ళని ఎక్కువగా దగ్గరికి తీసుకుంటున్నాడు అని ఒక అపవాదం మోస్తున్నాడు పవన్ కళ్యాణ్. మరి చూడాలి, ఇదే జనసేన నాయకులు షాక్ ఇస్తారు. ఎందుకంటే పిఠాపురంలో జనసేనకు సంబంధించి కార్యకర్తలు తప్ప ఇంతకుముందు తిరిగిన ప్రజల్లో తిరిగిన ఆమె కూడా శేష్ కుమార్ కూడా వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయింది. ఇప్పుడు జనసేన ఉన్న కొందరిని కూడా పోగొట్టుకోవడానికి రెడీ అయిపోతున్నాడు. వర్మ మీదే ఎక్కువగా టీడీపీ మీద ఆధారపడినట్టు తెలుస్తుంది. మరి చూడాలి, పవన్ కళ్యాణ్కి ఈ టీడీపీ వాళ్ళు షాక్ ఇస్తారా, జనసేన వాళ్ళు షాక్ ఇస్తారా అనేది.